సొంత కుటుంబీకులే దావీదు పేరు మర్చిపోయారు. తన ఇంట్లో వాళ్ళే దావీదుని మర్చిపోయారు. కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు దావీదుని జ్ఞాపకం చేసుకున్నారు. దావీదు పేరు దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు. రోజుకి మూడు సార్లు ప్రార్థిస్తూ, రోజుకి ఏడు సార్లు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధన చేస్తూ, దేవునితో మమేకమైపోయి మనుషుల మధ్యలో నుంచి దూరముగా వెళ్ళిపోయి అడవిల్లో దేవునితో కొనియాడుతూ, దేవుని కొనియాడుతూ, దేవునితో పెనవేయబడిన వ్యక్తిని వింటున్నారా? మనుషులు మర్చిపోయారేమో, అతని పేరు మనుషులు మర్చిపోయారేమో, అతని పేరును సర్వశక్తిమంతుడైన దేవుడు తన గ్రంథములో రాసుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం డైరీలో ఎవరైనా ఒక పేరు రాసుకుంటున్నామంటే మన కోపం వచ్చిన వాళ్ళ పేరు రాస్తామా? మనకి ఇష్టమైన వాళ్ళ పేరు రాస్తామా? అంటే ప్రభు నీ పేరు రాయాలంటే నువ్వు దేవునికి ఇష్టడుగా బ్రతకాలి, దేవునికి ఇష్టురాలిగా బ్రతకాలి. ఆయన అంటారు, నా ఇష్టానుసారుడైన మనుష్యుణ్ణి నేను ఒకరిని కనుగొన్నాను. స్తోత్రం కలుగును గాక. దావీదు మనుషులకి నచ్చలేదు, దావీదు తండ్రికి నచ్చలేదు, దావీదు అన్నలకి నచ్చలేదు, దావీదు ఈ భూమి పైన కొందరికి నచ్చకపోయినా దావీదు సర్వశక్తిమంతుడైన దేవునికి నచ్చాడు. హల్లెలూయా.